Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చలికాలంలో కాళ్ల పగుళ్ళు గురించి కారణాలు, లక్షణాలు, సింపుల్ హోమ్ రెమెడీస్ తెలుసుకుందాం. చలి మొదలైతే మన చర్మం మాత్రమే కాదు, కాళ్ల గోర్లు, పాదాలు కూడా త్వరగా డ్రై అయిపోతాయి. ముఖ్యంగా పాదాల అడుగు భాగం పగుళ్ళు పడటం చాలామందికి ఇబ్బంది కలిగిస్తుంది. ఈరోజు వీడియోలో చలికాలంలో కాళ్ళు ఎందుకు పగులుతాయి, ఏ లక్షణాలు కనబడితే జాగ్రత్తగా ఉండాలి, ఇంట్లోనే ఎలా ట్రీట్ చేసుకోవాలి అన్నీ సింపుల్గా చూద్దాం. అసలు కాళ్ల పగుళ్ళకి ముఖ్యమైన కారణాలేమిటో చూద్దాం. చలి వల్ల చర్మం డ్రై అవ్వడం. వింటర్లో మనం చర్మం నెమ్మదిగా మాయిశ్చరైజర్ తగ్గిపోతుంది. దీనివల్ల పాదాల అడుగు భాగం గట్టిగా మారి పగుళ్ళు పడతాయి. సెకండ్ వన్, ఇంటి లోపల పాదరక్షలు లేకుండా నడవడం వల్ల అడుగు భాగం మీద ప్రెషర్ పెరిగి పగుళ్ళు వచ్చే అవకాశం ఎక్కువ. థర్డ్ వన్, ఎక్కువ సమయం నీళ్లల్లో ఉండటం. చాలా సమయం కాళ్ళు నీళ్లల్లో ఉంచడం చర్మం డ్రైగా మారటానికి కారణం. ఫోర్త్ వన్, పోషకాల లోపం. Vitamin E, omega fatty acids లాంటి పోషకాలు తగ్గినా కూడా కాళ్ళు పగులుతాయి. మనకి పగుళ్ళు పడే ముందు చర్మం గట్టిగా మారటం, చల్లగా రఫ్గా అవ్వడం, తెల్లగా పొడి పొడి పగుళ్ళు కనిపించడం, నడిచేటప్పుడు గుంజుకున్నట్టు ఉంటే, ఇలాంటి లక్షణాలు కనిపిస్తే కనుక వెంటనే కేర్ మొదలు పెట్టాల్సిందే. అయితే ఇంట్లోనే సింపుల్ రెమెడీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, గోరువెచ్చటి నీళ్ళల్లో కాళ్ళు నానబెట్టాలి. ఒక బౌల్లో గోరువెచ్చని నీళ్లు తీసుకొని పది నిమిషాలు కాళ్ళు నానబెట్టాలి. ఇది మృతకణాలను సాఫ్ట్ చేస్తాయి. సెకండ్ టిప్, హ్యూమిస్ స్టోన్తో జెంటిల్గా రబ్ చేయాలి. అతిగా రుద్దకూడదు, లైట్గా రబ్ చేస్తే సరిపోతుంది. థర్డ్ టిప్, కోకోనట్ ఆయిల్ లేదా గ్లిజరిన్ మసాజ్. స్నానం తర్వాత వెంటనే కొబ్బరి నూనె లేదా గ్లిజరిన్ రాసి మాయిశ్చరైజర్ లాక్ అయ్యేలా చేయండి. ఫోర్త్ టిప్, రాత్రి హీల్ కేర్ ట్రీట్మెంట్. రాత్రి పడుకునే ముందు పెట్రోలియం జెల్లీ, షియా బటర్ బాగా రాసి కాటన్ సాక్స్ వేసుకొని నిద్రపోవాలి. ఉదయం పాదాలు చాలా సాఫ్ట్గా మారిపోతాయి. టిప్, అరటిపండు మాస్క్. వీక్లీ టూ టైమ్స్ పండిన అరటిపండును మెత్తగా చేసి గుజ్జులా చేసి పాదాలకు రాసి పదిహేను నిమిషాలు ఉంచాలి. ఇది చర్మాన్ని న్యాచురల్గా సాఫ్ట్గా చేస్తుంది. నెంబర్ ఫోర్, లోతుగా మారిన, రక్తం వచ్చేంతగా అయినా లేదా డయాబెటిస్ ఉన్న వాళ్ళు ఇన్ఫెక్షన్ అనిపించినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. చలికాలంలో కాళ్ల పగుళ్ళు చిన్న సమస్యలా కనిపించినా సమయానికి కేర్ చేస్తే పూర్తిగా నియంత్రించుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే కావాల్సిన వారికి కూడా షేర్ చేయండి. ఆరోగ్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching.